ప్రసాదించిన భాగవతం తెలుగులో బొ బొమ్మెర పోతన గారు అనువదించారు. ఆ అనువదించిన భాగవతములో వామన వృత్తాంతం కూడా చాలా ప్రధానమైనది. ఆ వాన వామన వృత్తము వృత్తాంతములోని ఒక రెండు పద్యములు మీ ముందు ఉంచుతాను. హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడు యొక్క కుమారుడు విరోచనుడు, విరోచను యొక్క కుమారుడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి దాన ధర్మాలు చేయుటలో ఎంతో మేటి అయి తనకంటే దాన ధర్మాలు చేయువారు లేరని ఈ కాస్త ఎక్కువగా గర్వంతో రాజ్యపాలన చేస్తుండగా అతని యొక్క గర్వమును తగ్గించుటకు అనుసుటకు శ్రీ మహావిష్ణువు వామన అవతారము స్వీకరించి ఆ బలిచక్రవర్తి యొక్క యజ్ఞశాల దగ్గరకు అక్కడక్కడ తిరుగుతూ బలిచక్రవర్తి దగ్గరికి పోగా ఆ బలి చక్రవర్తి వామనమూర్తిని గాంచి, విప్రోత్తమ, మీకు ఏమి కావాలనని ఈ విధంగా అడుగుతున్నాడు. వర శిలంబులో మాడలో ఫలములు వనములో గోవులో హారులో రత్నంబులో రథంబులో అమృష్ట అన్నంబులో స్త్రీలో కరులో కాంచనమో నికేతనంబులో భూములో గ్రామంబులో ధరణి ఖండము కాక ఏమడిగెదవు ధాత్రి సురేంద్రోత్తమా అని అనగా, ఏమయ్యా మేడలు కావాలన్నా, ఫలములు కావాలన్నా, వనములు కావాలన్నా, గోవులు కావాలన్నా, రత్నములు కావాలన్నా, రథములు కావాలన్నా, మంచి మంచి ఆహారం అన్నములు కావాలన్నా, స్త్రీలు కావాలన్నా, బంగారు కావాలన్నా, నికేతనములు కావాలన్నా, భూములు కావాలన్నా, గ్రామములు కావాలన్నా, ఏం కావాలో కోరుకొని అడగగా అప్పుడు వామనమూర్తి గొడుగో జనిదమో కమండలుగో నాకు ముంజియో దండమో ఒడుగనెక్కడ ఒడుగనెక్కడా భూములెక్కడ కరు వామాక్ష అశ్వంబులెక్కడా. వామాక్ష అశ్వంబులెక్కడ నిత్యోసిత కర్మంబెక్కడ మధాకాంక్షమితంభైన మధాకాంక్షమితంభైన మూడడుగుల మేర త్రోవ విచ్చుటకిది నా పాలిట నా పాలిట బ్రహ్మాండము నా పాలిట బ్రహ్మాండం. నాకెందుకయ్యా విప్రుణ్ణి, అలాంటి నాకేం అక్కర్లేదు, మూడు అడుగుల స్థలం ఇచ్చిన చాలని వామన రూపంలో ఉన్న స్వామి శ్రీ మహావిష్ణు బలిచక్రవర్తిని అడగా, అప్పుడు బలిచక్రవర్తి మూడు అడుగుల స్థలం ఇచ్చుటకు సిద్ధముగాక అతని యొక్క గురువు శుక్రాచార్యుడు వచ్చినవాడు సామాన్యుడు శ్రీ మహాలక్ష్మి యొక్క పతి శ్రీ, కావున మీ యొక్క మొత్తం ఆయన తీసుకుంటాడని చెప్పినాను. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క పతియే వచ్చి నా దగ్గర అడిగినప్పుడు ఏమైనా పర్వాలేదు మొత్తం ఇస్తానని చెప్పి మూడు అడుగుల స్థలం ఇచ్చుటకు పూనుకొనగా, ఏ విధంగా మూడు అడుగుల స్థలమును బలిచక్రవర్తి వామన మూర్తికి ఇవ్వసాగాను. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణిం దాస్యామి అనుసు క్రియాసిప్రుండు ధనుజేశ్వరుడు వడుగుంసేజాసి పూజించి భ్రమప్రీతంభును దారబోసి భువనము ఆశ్చర్యం పొందగన్. కావున మన హిందువులంతా మనకు ముఖ్యమైన రామాయణం.